ఈరోజు దేవుడు నీతో ఏదో చెప్పాలని దేవుడు ప్రయత్నిస్తున్నాడు. చాలా దూరం నుంచి వచ్చావు, చాలా ప్రయాసపడి వచ్చావు. నీకున్న వాటన్నిటిని ప్రక్కన పెట్టి ఏదో ఒక మేలు ఆ స్థలానికి వెళితే దేవుడు నా జీవితంలో జరిగిస్తాడని ఒక ఆశతో వచ్చావు, ఒక నిరీక్షణతో వచ్చావు. ఇప్పుడు కూడా దేవుని దగ్గరికి ఆశతో వచ్చిన వారిని దేవుడు ఎప్పుడు కూడా నిరాశతో పంపిన దాఖలాలు పరిశుద్ధ గ్రంథంలో లేవు. నువ్వు మనుషుడి దగ్గరికి వెళ్తావు, వాడు నిన్ను నిరాశపరుస్తాడు. నువ్వు స్నేహితురాల దగ్గరికి వెళ్తావు, వారు నిన్ను నిరాశపరిచి పంపిస్తారు. మొదట బాగానే మాట్లాడతారు, ఇస్తలే, చేస్తలే, చూస్తలే, నీకేం కాదు నేనున్నా అంటారు. కానీ కష్టం వచ్చి వారి తలుపు తట్టగానే వారనే మొదటి మాట ఏంటంటే, ఇద్దామని అనుకున్నాను రా, కానీ నిన్నటి దినం అంతా ఖర్చు అయిపోయాయి, ఈ నెల రావాల్సిన శాలరీ రాలే, నాకు చెయ్యాలనే ఉంది కానీ వీలు పడటంలే, ఏమనుకోకు, సారీ, మనోడు ఇంకొకడు ఉన్నాడు కదా వాడి దగ్గర ప్రయత్నం చెయ్యి అంటాడు. వాడి దగ్గరికి వెళ్తే కూడా ఇదే చెబుతాడు. ఇలా చాలాసార్లు తిరిగి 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 ఆఖరికి నువ్వేమనుకుని వచ్చావంటే ఇక్కడికి ఈ భద్రాచలం సారపాకలో జరిగే తైలాభిషేక వాగ్దాన పండుగను వెళ్దాం, దేవుడు నా జీవితంలో ఏదైనా చేస్తాడేమో, దేవుడు నా జీవితంలో ఏదైనా జరిగిస్తాడేమోనని రాత్రి ఎప్పుడో ప్రయాణమయ్యావు. నీ శ్రమ మనుషుడికి అర్థం కాదు, నీ బాధ కూడా మనుషుడికి ఎవరికి అర్థం కాదు. మనుషులు మన హృదయాలను చూడలేరు, మనుషులు పై రూపమే చూస్తారు. ఆ హన్నా కూడా ఆ రోజు ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఏడుస్తుందట. తన ఘోష ఒకటి, తన బాధ ఒకటి, తన దుఃఖం ఒకటి. ఏమిటమ్మ దుఃఖం? అందరు గొడ్రాల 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 అంటున్నారు. గొడ్డుబోతా చిచ్చి నీకు పిల్లలు లేరు పో అంటున్నారు. ఇది ఆమె హృదయంలో చాలా భయంకరమైన వేదన. ఆమె వెళ్ళి దేవుడి దగ్గర ఓ ఏడుస్తూ మాట్లాడటలే, ఏడుపు పైకి కూడా రాటలే.
ఏడుపు పైకి కూడా రావటలే. ఇక్కడ నీ ఏడుపు కూడా పైకి రావటలే. నీ ప్రక్కన కూర్చున్న వ్యక్తికి అది వినబడటంలే, నీ ఎదర ఉన్న వ్యక్తికి వినబడటంలే, నీ వెనక ఉన్న వ్యక్తికి వినబడటంలే. ఒకవేళ వాళ్ళు నిన్ను చూసినా నువ్వు హృదయంలో కలవరపడుతూ దుఃఖిస్తుంటే, ఏంటి అమ్మాయి మేమందరం మంచిగా కూర్చుంటే ఒక్కతే ఏడుస్తుంది, లేదా ఒక్కతే ఏందో మూలుగుతుంది, ఏ ఏమిటి అమ్మాయి అని కొంచెం విసిగించుకుంటున్నారేమో. ఎందుకంటే వాళ్ళకి అర్థం కావట్లే నీ బాధ. కానీ మనుషులకి అర్థం కాని నీ హృదయ వేదన ఒక యేసయ్యకి అర్థమైంది. అవునండి, ఎవ్వరు అర్థం చేసుకోలేడు. మనుష్యుడు, ఏ స్నేహితుడు, ఏ బంధువు, ఏ భార్య, ఏ భర్త, ఏ కుటుంబీకుడు అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకోలేరు, అర్థం చేసుకోలేరు. కానీ అర్థం చేసుకోగలిగి దేవుడి దగ్గరకు ప్రయాసపడి వచ్చావు. ఎందుకు వచ్చావో నాకు తెలుసు, ఒక దైవజనుడిగా, ఒక ఆత్మీయ తండ్రిగా. ఏమో ఇక్కడైనా దేవుడు నాతో మాట్లాడతాడేమో, ఇక్కడైనా నా జీవిత పరిస్థితిని దేవుడు మార్చేస్తాడేమో అని వచ్చావు చూడు. నువ్వు వచ్చిన ఆశను దేవుడు తీర్చబోతున్నాడు.